భారత వ్యాపార దిగ్గజం గౌతమ్ అదానీ చుట్టూ మళ్లీ అక్రమాల తాలూకు ఆరోపణలు చుట్టుముట్టాయి. అదానీ నేతృత్వంలోని అదానీ గ్రీన్ ఎనర్జీ భారత అధికారులకు అడ్డదారిలో లంచాలిచ్చి ప్రలోభ పెట్టిందని, అందువల్లే అమెరికా నుంచి పెట్టుబడులు పొందగలిగిందని ఆరోపణలు వస్తున్నాయి. దీంతో అదానీ వ్యాపార సామ్రాజ్యం మీద మరోసారి నీడి నీడలు కమ్ముకుంటున్నాయి. ఇదొక అంశం అయితే ఇందులో వాస్తవాలేంటి? ఈ ఆరోపణలు వాస్తవాలని తేలితే అదానికి వచ్చే ఇబ్బందులేంటి? అలాగే గతంలో వచ్చిన హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత అసలు ఏం జరిగింది అనే అంశాల పూర్వపరాలను పరిశీలించిన అవసరం ఏర్పడింది. ముందుగా తాజా ఆరోపణలు ఎలా వచ్చాయో చూద్దాం.
హిండెన్బర్గ్ రిపోర్టు లోతెంతో తేలకముందే మళ్లీ ఆరోపణలు. లంచాలిచ్చి పెట్టుబడులు ఆకర్షించారంటూ విమర్శలు. అదంతా ఒట్టిదే అంటున్న గౌతమ్ అదానీ. గౌతమ్ అదానీ ఇతను భారత వ్యాపార దిగ్గజం, అంతర్జాతీయ బడాబాబులతో కనెక్షన్లు ఉన్న టాప్ లెవెల్ సెలబ్రిటీ. ఈయన మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు. ఈసారి వస్తున్న ఆరోపణల స్థాయి కూడా తీవ్రంగానే కనిపిస్తోంది. దీంతో మరి అదానీ మీద వస్తున్న ఆరోపణలు గనక నిజమని తేలితే శిక్ష పడుతుందా? ఆయన్ని అరెస్టు చేసి విచారిస్తారా? అమెరికా చట్టాల్లో ఉన్న బలమెంత? ఇలాంటి అంశాలపై ఆసక్తి రేగుతోంది. దీంతో అదానీ ఏం చేశారు అనే చర్చ ప్రధానంగా ముందుకొస్తోంది. ఇంతకీ అసలు వివాదమేంటి? అదానీ గ్రీన్ పవర్ మీద పడుతున్న ఆరోపణల తీవ్రత ఏంటి? భారత ప్రభుత్వ అధికారులకు లంచాలు ఎరవేయడం ద్వారా గౌతమ్ అదానికి చెందిన సోలార్ ఎనర్జీ పవర్ కంపెనీ కాంట్రాక్టులు పొందింది అనేది ప్రధానమైన ఆరోపణ. ఇందుకోసం $250 మిలియన్ పైగా లంచాలు ఇచ్చారనేది అదానీ ఎదుర్కొంటున్న ఆరోపణ. అమెరికా బ్రుక్లిన్ సిటీలోని ఫెడరల్ కోర్టులో ఇందుకు సంబంధించి అభియోగాలు దాఖలయ్యాయి. లంచాలు ఇవ్వజూపిన కంపెనీ బృందం, యాజమాన్యాలు, అలాగే లంచాలు తీసుకున్న అధికారుల పాత్రపైన కూడా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని జిల్లా స్థాయి ఫెడరల్ కోర్టులో కేసు నమోదైంది. భారత పునరుత్పత్తి శక్తి సంస్థకు చెందిన Gautam S Adani, Sagar R Adani, Vineet S Jain అనే ముగ్గురు నిర్వాహకులతో పాటు మొత్తం ఏడుగురిపై ఈ కేసు నమోదైంది. మల్టీ బిలియన్ డాలర్ల స్కీమ్ ద్వారా అమెరికా పెట్టుబడిదారులు మరియు అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి నిధులు తప్పుదారుల్లో పొందడానికి ఉపక్రమించారనేది ఆదానిపై వినిపిస్తున్న ప్రధానమైన ఆరోపణ. ఇందులో యునైటెడ్ స్టేట్స్ అజ్యూర్ కంపెనీకి చెందిన మాజీ నిర్వాహకులు రంజిత్ గుప్తా, రూపేష్ అగర్వాల్, నడియన్ ఇన్వెస్టర్ సంస్థకు చెందిన సిరిల్ కాబెన్స్, సౌరభ్ అగర్వాల్, దీపక్ మల్హోత్రా కూడా భారత ప్రభుత్వ అధికారులకు లంచాలిచ్చి లోబర్చుకున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వీరు భారత ప్రభుత్వ అధికారులకు లంచాలిచ్చి బిలియన్ డాలర్ల విలువైన కాంట్రాక్టులు పొందేందుకు పూనుకున్నారని, అంతేకాకుండా అమెరికా మాత్రమే కాక యావత్ అంతర్జాతీయ పెట్టుబడిదారులను మోసం చేస్తూ అవినీతిని మాత్రం దాచిపెట్టారని United States attorney Brian Peace ఆరోపణాస్త్రాలు సంధిస్తున్నారు.
ఇక ఆదాని పాల్పడినట్టుగా చెబుతున్న ఈ అవినీతి బాగోతం 2020, 2024 మధ్య కాలంలో జరిగినట్లుగా ఇప్పటివరకు ఉన్న లావాదేవీలను బట్టి అంచనా వేస్తున్నారు. భారత ప్రభుత్వ అధికారులకు 250 మిలియన్లకు పైగా లంచాలు ఎరవేశారట. ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ అమల్లో ఉండే 20 ఏళ్ల కాలంలో 2 బిలియన్లకు పైగా లాభాలను వారు ఆర్జించే అవకాశం ఉందట. మరోవైపు స్మార్ట్ ఫోన్ల ద్వారా జరిగిన లావాదేవీలకు సంబంధించిన సమస్త సమాచారాన్ని డిలీట్ చేశారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు స్మార్ట్ ఫోన్ల ద్వారా జరిగిన లావాదేవీలకు సంబంధించిన సమస్త సమాచారాన్ని డిలీట్ చేశారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. లావాదేవీ జరిగేటప్పుడు అధికారిక పత్రాలను ఫోటో తీసుకోవడం, అధికారుల సమాచారం దగ్గర పెట్టుకోవడం, వారితో అనైతికంగా కాంటాక్ట్లో ఉండడం వంటి ఆరోపణలు తెరమీదికి వస్తున్నాయి. తప్పుడు వివరాల ద్వారా ఆదాని కంపెనీ $2 బిలియన్ రుణాలను, $1 బిలియన్ బాండ్లను పొందిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు నిందితులు తమ అవినీతి కహానీలను కప్పిపుచ్చుకోవడానికి FBI, SEC సంస్థల దర్యాప్తులను అడ్డుకుంటున్నారట. మౌలిక సమాచారాన్ని దాచిపెట్టడం, తప్పుడు సమాచారాన్ని ఇవ్వడం లాంటి చర్యలు చేశారని చెబుతున్నారు. అమెరికా న్యాయశాఖతో పాటు Federal Bureau of Investigation, FBI సమన్వయంతో ఈ కేసు విచారణ జరుగుతుందని చెబుతున్నారు. అమెరికా నుంచి అక్కడి అంతర్జాతీయ ఇన్వెస్టర్ల నుంచి డబ్బు పొందేందుకు ఆదాని అండ్ కో ఇలాంటి కుట్రలకు పాల్పడిందన్న కేసు మేరకు విచారణ జరుగుతుందని deputy assistant attorney general Miller చెబుతున్నాడు. అమెరికా చట్టాలను తుంగలో తొక్కడం, అంతర్జాతీయంగా తమ దేశాన్ని బద్నాం చేయడమే ఇందులో లక్ష్యంగా కనిపిస్తుందని, అయితే ఇలాంటి ఘటనలు ఎక్కడా ఎలా జరిగినా అమెరికా తీవ్రంగా స్పందిస్తుందని అమెరికన్ అధికారులు అంటున్నారు. దీనిపై ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తీవ్రమైన చర్యలు తీసుకోవడం ఖాయమంటున్నారు. ఖాతాదారుల నమ్మకం సడలకుండా ఉండేందుకు తాము ఎందాకైనా వెళ్తామని చెబుతున్నారు. ఇక ఈ ఆరోపణలపై ఆదాని గ్రీన్ యాజమాన్యం స్పందించింది. ఈ ఆరోపణలో అర్థం లేదని, ఇందుకు సంబంధించిన విచారణకు తాము సహకరిస్తామని ఆ కంపెనీ అధికారికంగా వివరణ ఇవ్వడం విశేషం. ఆరోపణలు వెల్లువెత్తిన రోజు ఆదాని గ్రూప్ షేర్లు మార్కెట్ వాల్యూలో 23% దాకా కోల్పోయాయి. దాదాపు 2 లక్షల కోట్ల నష్టాన్ని ఆదాని గ్రూపు మూటగట్టుకుంది. ఆదాని గ్రీన్ సోలార్ యూనిట్ ద్వారా అమెరికా ఇన్వెస్టర్ల నుంచి $175 మిలియన్ పెట్టుబడిగా పొందారట ఆదాని. అటు Azure power New York stock ఎక్స్చేంజీలో trade అవుతోంది. అందుకే Security Exchange Commission, Department of Justice వంటివి ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాయని చెబుతున్నారు. పబ్లిక్గా ట్రేడ్ అవుతున్న కంపెనీల్లో ఉండే ఎగ్జిక్యూటివ్లపై ఇలాంటి ఆర్థికపరమైన ఆరోపణలు వస్తే దాంతో దేశం పరువు పోతోంది.
అది ఆయా దేశాల వ్యాపార వాణిజ్య సంబంధాలపై పడుతుందని అమెరికా భావిస్తోంది. అందుకే విచారణ ప్రకారం బాధ్యులుగా తేలిన వారిపై చర్యలు తీసుకోవాలని భావిస్తుందట. సివిల్ పెనాల్టీస్ గానీ, కంపెనీ ఎగ్జిక్యూటివ్ల మీద కానీ నిషేధాలు విధించడం కానీ చేసే ఛాన్స్ ఉందంటున్నారు. అయితే ప్రస్తుత కేసు ద్వారా అమెరికా భారత్ మధ్య ఎలాంటి ప్రభావం చూపదని, తమ మైత్రిపై ఎలాంటి ప్రభావం పడదని అధికారులు అంటున్నారు. ఈ సమస్యను రిజాల్వ్ చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తామని, త్వరలోనే ఇది సర్దుకుంటుందని చెబుతున్నారు.